Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. మా వాళ్ళు చాలా రోజులైంది కదా అమ్మ ఐస్ క్రీమ్ తిందాం ఐస్ క్రీమ్ తిందామని తెగ గోల చేశారండి. సో అందుకని ఏంటంటే మేము మోర్ క్రీమ్ ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చామన్నమాట అండి. ఇది ఎక్కడ ఉంది అని అనుకోకండి, షెల్టాన్ గేట్కి ఆపోజిట్లో ఉన్న షాప్ అనమాట అండి ఇది. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, షాప్ ఎలా ఉంది అన్నీ చూసేద్దామా, పదండి పదండి. ఐస్ క్రీమ్ కదా, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మా వాళ్ళేమో ఆల్రెడీ వెళ్ళి సీట్స్లో కూర్చుండిపోయారు. మా ఆయన గారేమో మెనూ కార్డ్ అది కూడా చూసేస్తున్నారనమాట. సర్లేండి, ఈ లోపల మనం షాప్ అంతా కూడా ఎలా ఉందో చూసేద్దాం. ఇక్కడ చూసారా, వాల్ డెకర్ చాలా బాగుంది కదండి. ఐస్ క్రీమ్ బౌల్సే వాటి మీద పెట్టినట్టు ఎంత అందంగా ఉంది చూడండి. చూడడానికి చాలా బాగుంది కదా, అవి నిజంగా ఉన్నట్ట అన్నట్టు ఉన్నాయన్నమాట. అండ్ అలాగే వెనకాల డెకరేషన్ అది కూడా చాలా బాగుంది కదండి. చూస్తున్నారు కదా, గ్రీనరీగా ఇలాగా ఫొటోస్కి వీడియోస్కి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఉన్నది ఒక చిన్న సింగిల్ రూమ్ అయినా కానీ చాలా బాగా డెకరేట్ చేశారండి. చాలా రోజులైందని special selected flavours ice cream తిందామని ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చామన్నమాట అండి. ఈ పార్లర్లో స్టాండర్డ్ ఫ్లేవర్స్ ఉన్నాయండి. Vanilla, strawberry, chocolate, butter scotch, కానీ మనకు నచ్చినట్టుగా ఫ్లేవర్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని స్కూప్స్ తీసుకోవచ్చు. చాలా చోట్ల ఈ ఫెసిలిటీ ఉంటుందండి. కాకపోతే ఇక్కడ already pre defined special flavours అని కొన్ని ఉన్నాయండి. ఆ ఫ్లేవర్స్ని మళ్ళీ రీమిక్స్ చేసి మనకు నచ్చినట్టుగా ఆర్డర్ చేయొచ్చు అనమాట. అలాగే మేము తీసుకున్నది dark chocolate sundae and mango, అలాగే ఇంకొక flavour dark chocolate sundae with nutted berries అండి. ఇది మాత్రం ఎక్సలెంట్గా చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా లైట్ క్రీమ్ షేడ్ వస్తుంది, కానీ అక్కడక్కడ chocolate chips, dried berry chocolate chips వస్తాయన్నమాట. చాలా చిన్న పీసెస్ మిక్స్ అవుతాయండి. మనకు చూడడానికి ఏవో అక్కడక్కడ డార్క్ డాట్స్లా కనపడతాయి, కానీ టేస్ట్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా సరే. అలాగే మీకు నచ్చిన favourite ice cream flavour and favourite brand ice cream ఏంటో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మా పిల్లలు చూసారా, ఆ ఐస్ క్రీమ్ అనగానే ఇంకా చాలా అదిగోండి వాడు సెలెక్ట్ చేసుకున్న ఫ్లేవర్ కూడా అదే అనమాట. నేను ఇప్పటిదాకా చెప్పిన ఫ్లేవర్ కూడా ఆవిడ ఇస్తున్నదే అనమాట. మామూలుగానే మా వాడికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, అందులోనూ ఇప్పుడు వెరైటీ ఫ్లేవర్ చూసాడు కదండి. సో అందుకని ఇంకా బాగా నచ్చేసింది అనమాట. అంటే అన్నింటిలోనూ చూడడానికి ఏది కావాలరా నీకంటే మేము సెలెక్ట్ చేసిందే వాడు కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. అసలు ఎక్కడికైనా భోజనాలకు వెళ్ళామంటే మాత్రం ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అది తప్ప ఇంకేమీ తినడండి. అసలు అన్నమే తినడు వాడు. ఇంకా అందులో రకరకాల వెరైటీస్ ఉన్నా కానీ అవి కూడా వద్దంటాడనమాట. నాకు అవే కావాలి అని చెప్పేసి అంటాడు. ఇదిగోండి మేము ఇందాక చెప్పిన ఫ్లేవర్ ఇదే అనమాట. ఇదైతే మాకు చాలా బాగా నచ్చింది, వెరైటీగా ఉందన్నమాట ఈ ఫ్లేవర్. వాడు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తున్న ఐస్ క్రీమ్ వాడి దగ్గరికి వచ్చేటప్పటికి వాడి మొహంలో ఆనందం చూసారా, ఎంత ఆనందపడిపోతున్నాడో చూసారండి. వాడు ఒక చెంచా పెట్టుకున్న తర్వాత నేను నాకు ఇస్తారా అని అడిగితే మాత్రం అదిగోండి ఇవ్వను ఇవ్వను అని ఎలా చెప్తున్నాడో చూసారా. అసలు వాడికి అంత ఇష్టం అనమాట ఐస్ క్రీమ్ అంటే. మిగిలినది ఏదైనా షేర్ చేస్తాడు కానీ ఐస్ క్రీమ్ మాత్రం షేర్ చేయడు వాడు. అలాగనే అన్ని రకాలు ఇష్టపడ్డా అనమాట అండి, కొన్ని ఇష్టపడతాడు. సో నచ్చింది మాది ఐస్ క్రీమ్ మాత్రం చాలా ఇష్టం అనమాట. అందుకని అది మాత్రం ఇష్టంగా తింటాడు వాడు. ఐస్ క్రీమ్ అంటే అందరికీ ఇష్టమే కదండి. సో ఇంకా మా పాప కూడా ఏంటంటే వేరే ఫ్లేవర్ చెప్పాను కదండి, మ్యాంగో అండ్ బటర్ స్కాచ్ అని ఆ టైప్ తీసుకుందనమాట. చూసారా, పెట్టను పెట్టను అన్నాడు కానీ మాకెవరా అని అంటే మాత్రం పాపం వాడు కూడా షేర్ చేస్తున్నాడు అనమాట అండి. ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కాబట్టి అలా అంటాడండి. అంటే మనం మన కప్పు మనకు ఉంటుంది కదా అనేది వాడి ఐడియా అనమాట. ఒకవేళ మనం కప్పు తీసుకోలేదనుకోండి, వాడు మాత్రం డెఫినెట్గా హాఫ్ ఇవ్వడానికైనా సరే రెడీ అనమాట. సో అదండి. సో చాలా రోజుల తర్వాత ఐస్ క్రీమ్ విశేషాలు అనమాట. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు please stay tune to Kushi sisters. Bye bye, keep watching.